మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ నామంలో మరి మన బల్లిపాడు గ్రామ పెద్దలకు, అలాగే పురజనులకు, అధికారులకు, అనధికారులకు ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు వారి యొక్క నామంలో శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం ఈ మధ్యాహ్నపు వేళ. మరి మేము పరిశుద్ధాత్మ సువార్త టీం అలాగే మరి ఐపీఏ వారి ద్వారా మీ మధ్యకి రావడానికి ప్రభు సహాయం చేశారు. ఎందుకంటే మేము నమ్ముతున్నటువంటి సత్యం ఏదైతే ఉందో, మేము ఆరాధిస్తున్నటువంటి దేవుడు మాకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞ ఏమిటని ఆలోచన చేస్తే, మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను మీరు ప్రకటించండి అనేటటువంటి ఆజ్ఞ మేము ప్రభు ద్వారా పొందుకున్నాం. అంతేగాని మేము ఎవరు ప్రేరేపిస్తేనో లేకపోతే ఎక్కడి నుంచో మాకు వస్తేనో మేము మీ గ్రామానికి సువార్త ప్రకటించడానికి రాలేదండి. అసలు ఆ సువార్త అంటే ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటే గనక మంచి వార్త. ఈ లోకంలో ఏదైనా మంచిది ఉందా అని ఆలోచన చేయగలిగితే గనక ఏది కూడా మంచిది లేదు. అయితే మేము ప్రకటిస్తున్నటువంటి సువార్తలో ఏదైనా మంచిది ఉందా అంటే మంచిది ఉంది. ఏంటయ్యా ఆ మంచిది అని ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి జన్మించారనేది శుభవార్త. 2000 సంవత్సరాల క్రితం ఆయన భూలోకాన్ని ఆయన ప్రేమించి ఆయన దివిని విడిచిపెట్టి లోకానికి ఆయన నరావతారిగా వచ్చాడు. యేసుక్రీస్తు వారి లోకానికి ఎందుకు వచ్చారు అంటే, ఆయన ఒక మతాన్ని స్థాపించడానికి లోకానికి ఆయన రాలేదండి. బైబిల్ చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు లోకానికి వచ్చెను అని చెప్పి లేఖనం సెలవిస్తూ ఉంది. ఎవరు నశించిపోతూ ఉన్నారు, ఎవరు ఈ లోకంలో దేవునికి దూరం అయిపోయారు అంటే లేఖనం ఈ విధంగా సెలవిస్తూ ఉంది, మనుషులందరూ కూడా దేవునికి దూరం అయిపోయారు, ఏ భేదము లేదు అని చెప్పి లేఖనం చెబుతుంది. అందరూ కూడా దేవుడు అనుగ్రహించు మహిమ నుండి వారు దూరంగా వెళ్ళిపోయారు. కాబట్టి దేవుని మహిమను కోల్పోయినటువంటి మనిషిని దేవుడు ప్రేమించి యేసుక్రీస్తు అని లోకానికి పంపించాడు. యేసుక్రీస్తు అని లోకానికి వచ్చి ఆయన చేసినటువంటి పని ఏమిటి అని ఆలోచన చేయగలిగితే, ఆయన కేవలం 33.5 సంవత్సరాలు మాత్రమే బ్రతికారండి. ఆయన మంచి యవన కాలంలో ఆయన చనిపోయారు. ఆయన చనిపోయారని అనడం కంటే ఆయన చంపబడ్డాడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభులు వారు చంపబడ్డారు, యేసుక్రీస్తు వారు ఎందుకు సిలువ వేయబడ్డారు అని ఆలోచన చేయగలిగితే గనక మీ కొరకు, నా కొరకు, మనందరి కొరకని దైవజనుడిగా ఈ శుభవర్తమానాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకని ఆలోచన చేస్తే, రక్తం అనేది చిందించబడకుండా పాపికి ఏమి లేదంటే పాప క్షమాపణ అనేది లేదు. ధర్మశాస్త్రం కూడా చెబుతుంది రక్తము చిందించబడాలి అని చెప్పి. అయితే ఆ రక్తము ఏ రక్తమై ఉండాలి? మేకల రక్తము కాదని, కోడెల రక్తము కాదని, మనుషుల రక్తము కాదని దేవుని వాక్యం చెబుతుంది. అది ఎవరి రక్తమై ఉండాలంటే పరిశుద్ధుని రక్తమై ఉండాలి. యేసుక్రీస్తు వారి యొక్క జన్మము పరిశుద్ధమైనది, యేసుక్రీస్తు వారి యొక్క జీవితము పరిశుద్ధమైనది. అందుకనే బైబిల్ గ్రంథంలో మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఏదో మా దేవుడు గొప్పతనాన్ని మేము చెబుతున్నామని మీరు అనుకోకండి. బైబిల్ చెబుతుంది ఏంటంటే, నా యందు పాపమున్నదని మీలో ఎవడైనను స్థాపించగలడా? యేసులో పాపము లేదండి. యేసు జన్మతః కర్మతః ఆయన పాపము లేనివాడిగా, పాపరహితుడిగా ఈ లోకానికి ఆయన వచ్చాడు. 33.5 సంవత్సరాలు ఆయన బ్రతికారు. ఆయన సిలువలో తన ప్రాణాన్ని ఆయన పెట్టారు. ఎవరి కొరకు చెప్పునా? మీ కొరకు, మనందరి కొరకు ఆయన మరణించారు. దేవునికి స్తోత్రం. కాబట్టి మంచి శుభవార్తను మీకు మేము ప్రకటించడానికి వచ్చాం. ఆయన చనిపోయాడండి. చనిపోయి ఆయన మూడవ దినాన్న మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. ఇది ప్రపంచంలో గొప్ప వింత. గల కారణం ఏంటంటే చనిపోయినటువంటి వారందరూ కూడా సమాధులు నేటి వరకు అలాగే ఉండిపోయినాయి. కానీ ఒక్క యేసు క్రీస్తు వారి యొక్క సమాధి మాత్రమే నేటి వరకు అది ఖాళీగా ఉన్నది. హల్లెలూయా. కాబట్టి యేసు ఒక్కడు మాత్రమే ఆయన నిన్ను రక్షించడానికి సమర్థుడు. కాబట్టి ప్రభు దగ్గరికి మీరు వస్తారా? మీ హృదయాన్ని యేసయ్యకి ఇస్తారా? ఇది ఒక మత బోధగా, ఒక కులానికి సంబంధించినటువంటి బోధగా ఒకవేళ మీ యొక్క మనసులో మీరు ప్రతిష్ఠించుకున్నారేమో, దాన్ని మీరు ఏం చేయాలో చెప్పనా? దాన్ని కొట్టేయండి. ఎందుకు చెప్పనా? యేసు మీ యొక్క ప్రాణములను, మీ ఆత్మలు రక్షించడానికి లోకానికి వచ్చాడండి ఆయన. మనందరూ ఏదో ఒక రోజున చనిపోతాం కదండి. మరణానికి ఏమైనా భేదం ఉందంటారా? ఏ భేదము లేదండి. బైబిల్లో ఒక మాట ఉంది, ఏంటి చెప్పనా? మరణము చూడక బ్రతుకు నరుడు ఎవడు? కుల భేదము లేదు, మత భేదము లేదు, ప్రాంత భేదం లేదు, వర్గ భేదం లేదు. మరణానికి ఏ మనుషుడైనా ఏదో ఒక రోజున చనిపోతాడు. అయితే మేము నమ్ముతున్నామేంటి చెప్పనా? మనం మరణించిన తర్వాత మనకు మరొక జీవితము ఉంది, అది శాశ్వతమైనది. బైబిల్ చెబుతుంది యుగ యుగాలు కూడా ప్రభుతో ఉండేటటువంటి ఆ యొక్క మంచి ఆ యొక్క దేశాన్ని మనం స్వతంత్రించుకోవాలి అంటే, యుగ యుగాలు ఆయనతో మనం ఉండాలి అంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి మనం ఏం చేయాలి చెప్పమంటారండి? యేసును అంగీకరించాలి. మీరు చేయగలిగింది ఏమీ లేదు. ఒకటే, ప్రభువా నేను పాపిని, నా పాపముల కొరకు ఈ లోకానికి మీరు వచ్చారు, మీ రక్తముతో నన్ను కడుగు, నిన్ను నా బిడ్డగా అంగీకరించు, నా హృదయంలోకి నిన్ను ఆహ్వానిస్తున్నాను అని చెప్పి మీ పాపములు మీరు ఒప్పుకుంటే గనక నమ్మదగినటువంటి దేవుడు ఇప్పుడే ఆయన మీ పాపములను క్షమించి మిమ్ములను ఆయన తన బిడ్డలుగా అంగీకరిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడండి. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులరా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్పి ఆయన మిమ్మల్ని పిలుస్తున్నాడండి. మీరు ఏ భారముతో ఉన్నా పర్వాలే, ఏ ఏక సమస్యలతో ఉన్నా పర్వాలే, ఒకవేళ నన్ను ఎవరు ప్రేమించట్లేదు కానీ నువ్వు అనుకోవచ్చు. నేను ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. వస్తారా? మీ హృదయంలో యేసయ్యకు చోటు మీరు ఇస్తారా? ఇవ్వగలిగితే గనక ఈ రోజు.